హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయము ఒకటవ వచనం.
ఇందువలన
ఇందువలన
పరలోక సంబంధమైన పిలుపులో
పరలోక సంబంధమైన పిలుపులో
పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా,
పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా,
మనం ఒప్పుకొనిన దానికి
మనము ఒప్పుకొనిన దానికి అపోస్తుడును ప్రధాన యాజకుడైన
అపోస్తలుడును ప్రధాన యాజకుడునైన యేసు మీద లక్ష్యముంచుడి.
యేసు మీద లక్ష్యముంచుడి. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ హెబ్రీ సంఘానికి అపోస్తుడైన పౌలు చక్కగా కొన్ని అమూల్యమైన మాటలు చెప్తున్నాడు. ఎలాగ చెప్తున్నాడంటే, పరలోక సంబంధమైనటువంటి విషయాలలో విశ్వాసులు చాలా జాగ్రత్తగా ఉండాలని. ఈ రోజున పరలోక సంబంధమైన వాటి కోసం వేగిరపడే వాళ్ళు కానీ, పరలోక సంబంధమైనటువంటి వాటి మీద దృష్టి ఉంచడం కానీ లేదు. అనేక మంది జీవితాలు ఎలా మార్చబడ్డాయి అంటే ఇహలోక సంబంధమైన వాటి మీదే. ఈ లోకంలో ఉన్న వారందరి పరిస్థితి ఎలా మార్చబడిందంటే ప్రాణమా, త్రినుము, తాగుము, సుఖించుము. ఇంకా ఇంకా కొంతమంది జీవితాలు ఎలా మార్చబడ్డాయి? ఈ లోకంలో సంపాదిస్తున్నాము, కడుపు నిండా తింటున్నాం, సంపాదిస్తున్నాము, కడుపు నిండా తింటున్నాం. రాబోయే రోజుల్లో ఓ రూపాయి అనేది ఉంటే మా జీవితాలు దీవించబడతాయి, మా జీవితాలు ఆశీర్వదించబడతాయి అని అనేక రకాలుగా కష్టపడుతున్నారు, తిని రెస్ట్ తీసుకుంటున్నారు. ఇక దేవుడు అవసరం లేదు. అందుకే ఇంకో చోట అంటాడు, దేవుని కంటే ఎక్కువగా సుఖానుభవమును అనుభవిస్తున్నారు. ఇలా దేవుని కంటే ఎక్కువగా సుఖానుభవం అనుభవిస్తున్నారు అంటే వాళ్ళు దేవుని మర్చిపోయారు, దేవుని దగ్గరికి రావటం మర్చిపోయారు, దేవునికి ప్రార్థించడం మర్చిపోయారు, దైవ సంబంధమైన విషయాల్లో పాలు పంపులు పొందటం మర్చిపోయారు. అందుకని వీళ్ళ గురించి బైబిల్ చెప్తుంది, మీరు పిలుపును నిర్లక్ష్యం చేయకండి. పరలోక సంబంధంగా మనం ఎదగాలి అని అంటే పిలుపు అనేది నిర్లక్ష్యం చేయకూడదు. నీ పిలుపేదో, నీ ఏర్పాటేదో, నీ స్థితిగతులేదో, నీ పరిస్థితి లేదో దేవుని యొక్క వాక్యం చెబుతుంది. ఒకవేళ నువ్వు ఆత్మీయంగా ఎదగాలి, పరలోక రాజ్యం చేరాలి, దేవుని సింహాసనమందు కుడిపార్శ్వమందు నువ్వు కూర్చోవాలి, ఈ లోకంతో నాకు సంబంధం లేదు, నేను విడవబడకూడదు, దేవునితో పాటు ఎత్తబడాలి, దేవుని కుడిపార్శ్వాన్ని కూర్చోవాలి అని ఒకవేళ నిశ్చయిత ఉన్న వాళ్ళకంట వాళ్ళ లక్ష్యం ఎలా ఉంటుందో తెలుసా? యేసు మీద ఉంటుంది. దేవుని స్తోత్రం. అందుకని పౌలు అంటాడు, ప్రధాన యాజకుడునైనా యేసు క్రీస్తు మీద మీ లక్ష్యం ఉంచండి. ఒక లక్ష్యం లేకుండా మనం పరిగెత్తకూడదు. అర్థమైందని కొంతమందిని అడిగామనుకోండి, వాళ్ళు చెప్పే మాట ఏంటో తెలుసా? బ్రదర్ ఆడికి ఏడదాకేనండి, అదే ఎక్కడికి ఏడదాకే.
ఎక్కడ దాకా? ఇక్కడ దాకే. అంటే వాళ్ళు ఎందుకు వెళ్తున్నారో తెలీదు, ఇంటికాడ ఏం చేయాలో తెలియక, ఇంట్లో ఖాళీగా ఏం చేయాలో తెలియక, ఏమండి ఇంట్లో భార్య వంట చేస్తూ ఉంటే, పిల్లలు ఏదన్నా చూస్తూ ఉంటే ఇంట్లో ఏం చేయాలో తెలియక రోడ్డు మీద ఉప్పర్ మీటింగులు. అనేక మంది పరిస్థితి చూడండి, కష్టపడుతున్నాడు, వస్తున్నాడు. వచ్చిన వ్యక్తి ఏం చేయాలి? ఇంటి వారు భోజనము సిద్ధపరచుచుండగా, దేవుని వాక్యం చదివే వాళ్ళైతే భోజనము సిద్ధపరచుచుండగా ఒకవేళ సమయం దొరికినప్పుడు నువ్వేం చేయాలి? తీసి బైబిల్ చదవాలి, లేదా కాసేపు ప్రార్థన చేసుకోవాలి. ఏమండి ఇలా చేస్తూ ఉంటే నీ కుటుంబము, నీ నీ యొక్క పరిస్థితులు, నీ జీవితము ఆశీర్వదించబడటం నువ్వు కన్నులతో కళ్ళారా చూడగలుగుతావు. అనేక మంది జీవితాలు అది ఉండదు. సమయం దొరికినప్పుడల్లా ఎవడు బయటకు వస్తాడా, ఎవరితో ముచ్చట పెడదామా, ఎవరితో మాట్లాడదామా, ఎవరితో ఆ కుటుంబం గురించి, ఈ కుటుంబం గురించి, ఆ వ్యక్తి గురించి, ఈ వ్యక్తి గురించి ఎవరు మాట్లాడతారా. నేను అలా బయట ఉన్నాను అనుకోండి, ఒక వ్యక్తి అలా వెళ్తుంటాడు, ఎవరన్నా మాట్లాడాడు అనుకోండి, ఇక ఆ పాదాలకి చ చెదలు పట్టాల్సిందే. నిలబడతాడు, నిలబడతారు, నిలబడతారు, నిలబడతారు. అందుకనే పొరపాటును కూడా నేను ఆయన గదిలో వచ్చేటప్పుడు మెలకొని డోర్ వేసుకుని లోపల కూర్చుంటాను, మళ్ళీ ఆయన బాంగాలు డోర్ తెస్తాను. ఎవరు మాట్లాడతారా, ఏమై ఏం మాట్లాడదామా, ఏ కుటుంబం గురించి మాట్లాడదామా? నీ కుటుంబం ఏంటి, నీ జీవితం ఏంటి, నీ పిల్లల పరిస్థితి ఏంటి, నీ భర్త పరిస్థితి ఏంటి, భార్య పరిస్థితి ఏంటి, అసలు నీ కుటుంబం మూడు పూట్ల తినగలుగుతుందా, కంటి నిండా నిద్రపోగలుగుతుందా? దేవుని ఆశీర్వాదాలు నీ మీద, నీ పిల్లల మీద, వారి తరము తరతరములు యెహోవా యొక్క ఆశీర్వాదం ఉంటుందా లేదా అన్నది కాదు. వాళ్ళింట్లో వీళ్ళింట్లో వాళ్ళెట్ట వీళ్ళెట్ట ఒక లక్ష్యం అనేది లేదు. వాళ్ళ లక్ష్యాలు ఏంటయ్యా అంటే ఇతరుల గురించి మాట్లాడుకోవటమే వాళ్ళ లక్ష్యం. దేవుని స్తోత్రం. కానీ మన గురించి ప్రభు అలా చెప్పట్లా. ఏమన్నాడు తెలుసా? మీ లక్ష్యము ప్రభు మీద ఉంచినప్పుడు ఆయన నీ యొక్క మార్గంలో కావచ్చు, నీ యొక్క ఉద్యోగాల్లో కావచ్చు, లేకపోతే నీ స్థితిగతుల్లో కావచ్చు, ఎక్కడైనా సరే నువ్వు ఏ త్రోవలో నడవాలో దేవుడు నీకు తేట తెల్లగా తెలియపరుస్తాడు. దేవుని స్తోత్ర, హల్లెలూయా. అందుకని ఒక వ్యక్తి వచ్చాడు, అయ్యా నేను వెంబడించుతున్నానంటే, నన్ను వెంబడించడానికి నీవెవరు? నన్ను వెంబడించాలంటే నా దగ్గర ఏదో చూసి వెంబడించకూడదు. నక్కలకు బోరియలు కలవు. అలాగే ఇంకా రకరకాలుగా అనేకమైన మాటలు చెప్తా అంటాడు. మనుష్య కుమారుడు తలవాల్చుకున్నటకు చోటు కూడా లేదు. ఆయన పని ఏంటయ్యా అంటే ఆత్మల రక్షణార్థమై నశించుచున్న దాన్ని వెదకి రక్షించి పరలోక రాజ్యం చేరటానికి ఆయన లక్ష్యం ఉంచాడు కనుక ఆయన ప్రయాణం సాగిస్తానే ఉన్నాడు. ఈ రోజున ఆయన వెంబడిస్తున్న మనం కూడా ఏం చేయాలి తెలుసా? మన మార్గం, మనం యాత్రికులం. అందుకని బైబిల్ చెప్తుంది మనము యాత్రికులము.
యుద్ధాలకి వాటికి వీటికి వాడేటువంటి గుర్రాలు మీరు చూడండి, వాటి కళ్ళకి గంతలు కడతారు. ఎందుకో తెలుసా? అవి మార్గం మీద తన దృష్టి నిలబడానికి. ఈ రోజున నీ కళ్ళకి గంతలు లేకపోతే లక్ష్యం కనబడదు. లక్ష్యం అనేది చాలా అవసరం క్రైస్తవుడికి. లక్ష్యం లేకుండా పరిగెత్తడానికి, ఏమండి గురి లేకుండా పరిగెత్తడానికి మనం గుడ్డోళం కాదు. అలాగే మనం ఆరాధించే దేవుడు చచ్చోడు కాదు. ఆయన జీవము కలిగిన దేవుడు, పరిశుద్ధుడు, మహనీయుడు, పూజార్కుడు, వేల్పులలో మహనీయుడు, ప్రతి అవసరత తన నామ మహిమైశ్వర్యము చేత తీర్చే దేవుడు ఆయన. ఆమేన్. అందుకని ఆయన మీద లక్ష్యం ఉంచి మనం పరిగెత్తినప్పుడు మన జీవితాలు ఆశీర్వదించబడతాయి. ఎందుకంటే ఆయన వెంబడించేటప్పుడు అనేక సందర్భాల్లో మన యొక్క పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా అండి? బలహీనంగా. సాతాను ఏమంటాడు తెలుసా? నువ్వు బలహీనుడు రా, నువ్వు యేసయ్యను వెంబడించలేవు. నువ్వు ప్రార్థనకని బయలుదేరదాం అనుకున్నప్పుడు చుట్టాలు వస్తారు. ప్రార్థనకు బయలుదేరినప్పుడే నీ బలహీనపరచబడతావు. ప్రార్థన అనుకున్నప్పుడే అయ్యో నాకు ప్రార్థన అంటే ఏంటో తెలియలేదే, ఈరోజు ప్రార్థన ఉందా నాకు తెలియలేదే, అయినా నీ పొద్దున్న నుంచి కష్టపడ్డాను, ఈరోజు నేను రాలేనులే, నువ్వు వెళ్ళు. ఇంకా కొంతమంది ఏమంటారు తెలుసా? మాది ఆ ప్రార్థనా మందిరం. ఏం మందిరం? మాది ఆ ప్రార్థనా మందిరం. ఆ ప్రార్థనా మందిరంలో ప్రార్థన లేనప్పుడు దేవుడు ఎక్కడైనా దేవుడు ఉంటున్నాడు కదా. వాక్యం వినటానికి, ప్రార్థన చేసుకోవడానికి ప్రియ దేవుని బిడ్డలారా, కారణాలు వెతకడం కాదు. నువ్వు ఆరాధించాలనుకున్నప్పుడు మైకు శబ్ద యంత్రం వినబడుతున్నప్పుడే ఇదిగో నా జీవము కలిగిన దేవుడు ఇక్కడ మహిమపరచబడుతున్నాడు, నేను అక్కడికి వెళ్ళి ఆయన్ని మహిమపరచాలన్న మనస్సు నీకుంటే అది కూడా ఒక లక్ష్యమే. అందుకని మనం ఆరాధించేటప్పుడు సాతాను ఏం చేస్తాడంటే కొన్ని బలహీనతలు పెడతాడు. ఆ బలహీనతల్లో నువ్వేం చేయాలి తెలుసా? నేను ఎప్పుడు బలహీనుడనో చెప్పాలి గట్టిగా, ఎప్పుడు బలహీనుడనో అప్పుడే నేను బలవంతుడను. చదవండి హెబ్రీ పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేనవ వచనం.
మన ప్రధాన యాజకుడు
మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు
మన బలహీనతల యందు మనతో సహానుభావము లేనివాడు కాడుగాని
మనతో
సహానుభావం
సహానుభావము లేనివాడు కాడు గాని సా మన వలనే శోధింపబడినను ఆమె ఆయన పాపము లేనివాడిగా ఉండెను.
కాడుగాని సమస్త విషయములను మన వలనే శోధింపబడి ఆయన పాపము లేని
దేవుని మహిమ కలుగునుగాక. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఇప్పుడు లక్ష్యం కలిగిన వారి గురించి వాక్యం ఏం చెప్తుందంటే, మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభావం లేనివాడు కాదు. ఈ భూలోకంలో ఉన్నప్పుడు ఆయన కూడా శ్రమలు పడ్డాడు. శరీరధారిగా దిగొచ్చినప్పుడు మనం ఎలాగైతే శరీర బలహీనతలు ఉన్నాయో అలాగే అప్పుడప్పుడు ఆయనకు కూడా జ్వరం వచ్చింది, తలనొప్పి వచ్చింది, కాళ్ళు నొప్పులు వచ్చాయి. ఈ రోజున మనం ఏం చేస్తున్నాం?
ఏడు నుంచి మహా అయితే సెంటర్కి వెళ్ళేసరికి మోకాలు చెప్పులు అరిగిపోతున్నాయి. అర్థమవుతుందా? రెండు కిలోమీటర్లు నడిచి వెళ్ళేసరికి మోకాలు చెప్పులు అరిగిపోతున్నాయి, బలహీనపరచబడుతున్నాం. కానీ యేసయ్య గురించి ఏమండి, కొన్ని గ్రంథాలు కొంతమంది పరిశుద్ధులు రాసిన, ఆయన రోజుకి అంటే ముప్పై మైళ్ళు నడిచేవాడు సువార్త పని చేయడానికి. ఎన్ని మైళ్ళు? మరి ఆయన అంత సువార్త పని చేసినప్పుడు, శరీరధారిగా ఉన్న ఆయన ముప్పై మైళ్ళ ప్రయాణం చేసినప్పుడు ఆయన కాళ్ళు నొప్పులు రాలేదా? శరీరం అలసట నొందలేదా? రాత్రంతా ప్రార్థన చేసినప్పుడు ఆయనకి నిద్రలేని లోటు ఆయన ముఖంలో కనబడలేదా? బైబిల్లో రాయబడింది, ఆయన రాత్రంతా ప్రార్థన చేయించు పగలు సువార్త ప్రకటించుచుండెను అని రాయబడింది. మనం బైబిల్ చదివితే ఆ బైబిల్లో రాయబడిన మాట, యేసయ్య ఒక్క దగ్గరే పడుకున్నాడు, పో పడవ అమరములో ఆయన నిద్రించుచుండగా గొప్ప తుఫాను రేగెను. అక్కడే ఆయన నిద్రపోయినట్టు బైబిల్లో రాయబడింది. అప్పటి వరకు నిద్రపోలేదంటే ఏదో అలసట తీర్చుకో తీర్చుకోవడానికి కొద్దిసేపు ఆయన విశ్రాంతిని ఉండొచ్చు. అర్థమవుతుందండి? మరి ఆయన ముప్పై మైళ్ళు ప్రయాణం చేసి సువార్త ప్రకటించి మోకాళ్ళేసి ప్రార్థన చేయొచ్చు. దేవుని సువార్త ఈ యొక్క ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూమి మీద నానాయాతన పడి, ఆయనే కాదు, ఆయన వెంబడించిన పరిశుద్ధ పన్నెండు మంది కాదు, ఇంకా అనేక మంది శిష్యులు తయారైనప్పుడు వారు కూడా అనేకమైన చిత్రహింసలు పడ్డారు. హెబ్రీ పత్రిక చివరి అధ్యాయంలోకి వెళ్ళి చూస్తే రంపాలతో కోయబడ్డారు, నానాయాతన పెట్టబడ్డారు, ఇంకా అనేక రకాలుగా వాళ్ళు చిత్రహింసలు పొందే ఈ రోజున మనకు లేవు. ఈ రోజున మనకు వచ్చే బలహీనతలు ఏంటంటే, చిన్న చిన్న బలహీనతలు చూసి అయ్యో నేను పొద్దున్న నుంచి సాయంత్రం దాకా అలసిపోయి వచ్చాను, పొద్దున్న నుంచి అలసిపోయాను, గొడ్డి చాకిరీ చేశాను, ఏమండి ఈరోజు నేను ప్రార్థనకి వెళ్ళలేను, ఈరోజు నేను బైబిల్ చదవలేను, ఇక నేను ఈ ప్రార్థన కూడికి ఆదివారం వెళ్తే చాలుగా, మళ్ళా వాగ్దాన కూటమని, కుటుంబ ఆశీర్వాద కూడికని, ఉపవాస ప్రార్థనని, పరిశుద్ధాత్మ కూడికని వీటికి వెళ్ళాలా? ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటే అక్కడ ఉంటాను అన్నాడు కదా. నేను నా భార్య పిల్లలు ఇంట్లో కూర్చొని స్తుతి స్తోత్రం అని పాట పాడితే ఆయన రాడా? వస్తాడు. ఎప్పుడో తెలుసా? నీ క్రమం లేనప్పుడు. సంఘాల్లో సంఘక్రమం లేనప్పుడు నువ్వు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ప్రభు విని నీ బలహీనతను ప్రభు తొలగిస్తాడు. సంఘ కార్యక్రమాలు మానేసి నువ్వు బోలోమని ఇంటికాడ కూర్చుంటే ఆశీర్వాదం కాదు, అది ఒక శాపం.
ఈ రోజున అనేక మంది దైవ జనాంగానికి అర్థం కాని విషయం ఏంటంటే, బలహీనతలు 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 ఎందుకు వస్తున్నాయి? విశ్వాసంతో నువ్వేం చెప్పాలయ్యా? ఈ శరీరధారిగా భూమి మీద నువ్వు సంచరిస్తున్నప్పుడు బలహీనత పడ్డావు కదా, అప్పుడు నీ ధైర్యం ఏంటి అని ఒకవేళ మనం ప్రార్థన చేసి అడిగితే, ఒకవేళ ఆయన అంటాడు, నా ధైర్యం తండ్రితో మొరపెట్టడమే. ఏం చేయటం? తండ్రి దగ్గర మొరపెట్టడమే. నీ చిత్తమైతే నాలో ఉన్న బలహీనతలు తీసివేయి. ఒకవేళ నీ బలహీన రాతను దేవుని చిత్తమే అయి ఉండొచ్చు. అర్థమైందండి? బలహీనత కొన్ని కొన్ని సందర్భాల్లో మనకి ఎందుకు వస్తుందో అది ఒక గుణపాఠం అయి ఉండొచ్చు. మనం చదువుతూ ఉంటాం చిన్నప్పుడు. ఒకసారి ఏం జరిగింది, రాజుగారు వేటాడటానికి వెళ్ళాడు. వేటాడేటప్పుడు బాణం తీసి విసురుతున్నప్పుడు రాజుగారి ఏలు ఏమైందంట, కోసు అయిపోయింది, కోసుకుపోయింది. కోసుకుపోయినప్పుడు మంత్రిని పిలిచి, మంత్రి మంత్రి నా ఏలు కట్టయిందంటే, రాజా అంతా మన మంచిగా అన్నాడంట. ఏమన్నాడు? ఏరా నా ఏలు కట్టయితే అంతా మంచిగా అంటావా, ఈయన తీసుకెళ్ళి జైల్లో అయిన రా అన్నాడు. వేసాడు. ఈలోపు రెండో రోజు మరలా వేటకెళ్ళేసరికి శత్రువులు కొంతమంది తెగ ప్రజలని విగ్రహానికి బలిచ్చేటువంటి ఆ తెగవారు రాజుగారిని పట్టుకొని వెళ్ళారు ఆ దేవతకు బలి ఇవ్వటానికి. ఆ బలి ఇచ్చేటువంటి సందర్భంలో ఆ బలి ఇచ్చేటప్పుడు ఆ బలి పశువు ఎలా ఉండాలంటే చక్కగా దానికి ఎటువంటి గాయాలు అవ్వకూడదు, ఎటువంటి బలహీనతలు ఉండకూడదు. అందుకనే పోలీసు వాళ్ళు ఉరితీసేటప్పుడు కూడా సంపూర్ణ ఆరోగ్యవంతుడిగా ఉన్నప్పుడే ఉరితీస్తారంట. వీళ్ళు కూడా ఏం చేశారు, వెళ్ళిపోయి ఇక బలిద్దాం అనుకున్నప్పుడు వీరి శరీరాల్లో బలహీనత ఏది లేకుండా ఉందని టెస్టింగ్ చేసినప్పుడు నరికేటప్పుడు వాళ్ళు వేళ్ళు చూసినప్పుడు ఈ బొటన వెళ్ళేదట. ఒరే ఈడు మన దేవతకి బలిగా పనికిరాడు, తీసేసేయండి అని చెప్పేసి అని కట్లిప్పేసి వెళ్ళిపోమంటే రాజు బోలో దేవుడా అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి మంత్రి దగ్గరికి వెళ్ళి, మంత్రి మంత్రి ఇదిగో ఈరోజు ఇలా జరిగింది అన్నాడట. అంతా మన మంచికే రాజా అన్నాడంట. నువ్వు నన్ను వేయటం కూడా మంచిదే, పొరపాటున నేను నిన్ను జైల్లో వేశాను, నన్ను క్షమించట, అంతా మంచికే రాజా అన్నాడంట. అదేంటి, నువ్వు నన్ను జైల్లో వేయకపోతే నీతో పాటు నన్ను తీసుకెళ్ళేవాడివి, తీసుకెళ్ళినప్పుడు నీ ఏలు ఇరిగింది కాబట్టి నువ్వు బలికి పనికిరావు కాబట్టి ఇప్పుడు ఆరోగ్యవంతుడుగా ఉన్న నన్ను ఖచ్చితంగా బలిచ్చేవాడు. నన్ను జైల్లో వేయటం మంచిదే, నీకు ఏలు తెగటం మంచిదే, అంతా మన మంచికే. ఈ రోజున మనకు బల వచ్చేటువంటి బలహీనతలు ఎందుకు వస్తున్నాయి అంటే, ఒకవేళ అవి మన మంచికే, ఒకవేళ దేవునితో అంటు కట్టబడాలని, దేవునితో అంటు కట్టబడే పరిస్థితులు మనకు రావాలని కొన్ని కొన్ని పరిస్థితులు మనకు ఎదురవుతూ ఉండి ఉండొచ్చు. అది తెలుసుకొని మనం ఏం చేయాలి తెలుసా? ప్రభువుని వెంబడించడం నేర్చుకోవాలి. అందుకే ఇక్కడ రాయబడి ఉంది, శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా. ఈరోజు బలహీనతలు ఎందుకు వస్తాయి? ఏదన్నా మనకు తెలియకుండా, ఏదన్నా మన జీవితాల్లోకి తెలియకుండా నోటి ద్వారా, చూపు ద్వారా, ఏమండి సమస్య ద్వారా అపవిత్రత మన శరీరంలోకి ప్రవేశించినప్పుడు ఏమైతే తెలుసా? ఆ శరీరం బలహీనత పరచబడుతున్నప్పుడు మనం ఏం చేయాలి తెలుసా? సమస్త పాపముల నుండి విడుదల కలుగు చేయగలుగు యేసయ్యకి మనం మొరపెట్టినప్పుడు ఆయన అంటాడు, నీకు ఆరోగ్యమును నేను కలుగు చేసేదను. హల్లెలూయా. చెప్పండి గట్టిగా హల్లెలూయా. బలహీనులైనటువంటి వారికి దేవుడు బలమును ధరింప చేయువాడు. ఆమేన్. ఈ బలహీనత ఉన్నప్పుడు ఏం చేయాలి? మొరపెట్టాలి. ప్రభువా, నా బలహీనత ఏంటి? నా యొక్క బలహీనత ఏంటి? నా బలహీనత ఏంటి? ఈ బలహీనత ఎందుకు వచ్చింది? ఈ బలహీనత మాటి మాటికి నన్ను ఎందుకు వెంటాడుతుంది అని ప్రభువుని అడిగావా? అడగో. ఎందుకో తెలుసా? ఎందుకు వచ్చింది, ఎందుకు వచ్చింది, ఎందుకు వచ్చింది? తలగీక్కోవటం, నువ్వు నువ్వే ఆలోచన చేసుకోవటం, నీకు నువ్వే ఏదో అయిపోతున్నట్టు, ఏదో జరిగిపోతున్నట్టు, ఏదో వింత లోకానికి వెళ్ళిపోతున్నట్టుగా నీకు నువ్వే ఆలోచన చేసుకుంటా ఉంటే అది ఎప్పుడు పోతుందండి? ప్రతిదానికి పరిష్కారం ఉంది. దేవుని మహిమ కలుగునుగాక. తాళం వేయబడిందంటే, తాళం వేసిందని కప్ప తయారు చేసేటప్పుడే దాన్ని కీ కూడా దేవుడు తయారు చేస్తాడు. అర్థమవుతుందండి? అందుకని నీ బలహీనత ఎందుకు దాకట్లేదు? ఒకవేళ నువ్వు ఆయన దగ్గరికి రావట్లేదేమో, లక్ష్యం లేకుండా పరిగెడుతున్నావేమో నీ సొంత బలాన్ని బట్టి. నీ సొంత బలం ఎప్పుడో తెలుసా? కొంతమంది బలమును బట్టి గుర్రమును బట్టి అతిశయపడతారంట. ఎందుకు పనికిరానటువంటి నీ బలాన్ని చూసుకున్న విర్రవేగకు. ఏదో ఒకరోజు నువ్వు బలహీనపరచబడ్డప్పుడు నా అనుకున్న వారు ఎవరు నీ దగ్గరికి రారు. వాళ్ళు నువ్వు అనుకుంటున్నావేం, వాళ్ళున్నారు, వీళ్ళున్నారు, వీళ్ళున్నారు, వాళ్ళున్నారు అని. ఒకసారి బలహీనపరచబడ్డ తర్వాత నీకు దగ్గరగా ఉండేది ఎవరు? అది ఆలోచన చేస్తే నువ్వు ఆయన మీద లక్ష్యం ఉంచినట్టే. ఆమేన్, హల్లెలూయా.